రాత్రి కలలో దేవుడు నాకు బయలుపరిచిన వాక్ ఇది. పొద్దున్నే నేను ఒక కొండ దగ్గరికి వెళ్తున్నాను. ఆ విశ్వాసుల ఇల్లు అది అక్కడ ఉంది, ఆ ఇంటి దగ్గర ఉంది. దాని దారి ఎలా ఉందో తెలుసా? మెట్లున్నాయి. అది మనుషులు చేసిన మెట్లు కాదు, ఇంతే ఉన్నాయి మెట్లు. ఈ ట్రైబల్స్ వాళ్ళకి అలవాటు, వాళ్ళు ఎక్కుతున్నారు దిగుతున్నారు, ఎక్కుతున్నారు దిగుతున్నారు. నేను అరకు వ్యాలీ లాంటి వ్యాలీలకు వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళా. వాళ్ళ ఊరు వెళ్ళాను, అంత దాకా వెళ్ళాను కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోతున్నాను. ఆ మెట్లు అంత దాకా ఉన్న ఆ మెట్లు చూస్తే భయం వేసేసింది. ప్రభా నేను ఎక్కలేను తండ్రి అంటే, అనయ్య పర్లేదన్నయ్య, అది చాలా మేము రోజు ఎక్కేదే అంటున్నాడు. మీరు రోజు మీరు ఎక్కుతారు కానీ నేను ఎక్కుతాను బాబు అని చూస్తే ఆ పైకి ఎక్కాలంటే తప్పక రిస్క్ తీసుకోవాలన్నమాట. అక్కడ జారామంటే కిందన ఎలా ఉందంటే లోయ మొత్తం కూడా, ఎడ్జ్ ఆఫ్ the mountain అనమాట. అది కొండ మధ్యలోంచి అయితే పర్లేదు రిస్క్ చేయొచ్చు, కానీ కొండ చివరిన ఉంది దారి అది. అలాగెళ్ళి వాళ్ళు కనబడుతున్నారు అక్కడ, వాళ్ళ ఇల్లు కనబడుతుంది. సిస్టర్ గారు అక్కడ ఉండి పాస్టర్ గారు రండి పాస్టర్ గారు అంటుంది ఆవిడ. ఏంటొచ్చేది అని ఎక్కుదామా వెళ్దామా వద్దా అన్న మీమాంసలో కళ అంతర్ధానం అయిపోయింది. పొద్దున్న లేస్తే పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, నా కాలు జారెనని నేను అనుకున్నగా అన్నది హెచ్చరిక వాక్యం పంచుకుంటావా అన్న. సరే ప్రభువా, అలాగా ఈ హెచ్చరిక వాక్యం వచ్చింది. సత్యమును నీతిని ప్రేమించేవాడి జీవితంలో కూడా తప్పిపోవడాలు జారిపోవడాలు జరుగుతాయి. నా కాలు జారిపోయింది, జారేనని అన్నాడా లేదా? నా కాలు జారేనని, జారునని కాదు, జారే అంటే అర్థమైపోతే అయిపోయింది. జారును అంటే అర్థం ఏంటి అంటే జారుతానేమో అని. జారేను అంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది అన్నమాట. ఆత్మీయ జీవితంలో ఎత్తుపల్లాలు ఉంటాయి. మనం పడిపోవడం ఉంటుంది, మనం జారిపోవడం ఉంటుంది, తొట్టిల్లడం ఉంటుంది, పడిపోవడం ఉంటుంది, తప్పిపోవడం ఉంటుంది, బలహీనమవడం ఉంటుంది. స్పిరిచువల్ లైఫ్ ఎప్పుడూ ఒకలా ఉండదు. ఆత్మీయ జీవిత ప్రయాణం ఎప్పుడూ మైదానంలా ఉండదు, స్ట్రైట్గా మైదానంలో ఉండదు. లోయలు ఉంటాయి, కొండలు ఉంటాయి. ఎక్కుతాము దిగుతాము, ఎక్కుతాము దిగుతాము. ఒకసారి ఆత్మీయ జీవితంలో ప్రేయర్ ఉండదు, వాక్యం ఉండదు, దేవునితో సహవాసం ఉండదు, దారి కనబడదు, ఎటు వెళ్తున్నానో తెలియదు, గాఢాంధకారపు లోయ.
ఏమండి, ఇంకా అయిపోయిందేమో అనుకుంటాం. కానీ భక్తుడు అంటున్నాడు, నా కాలు జారిపోయిందని నేను అనుకునగా నీ కృప నన్ను ఏం చేస్తుంది? బలపరుచుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. సత్యమును, న్యాయాన్ని, నీతిని ప్రేమించేవాడు తప్పిపోవడం, పడిపోవడం జరుగుతుంది, జారిపోవడం జరుగుతుంది. కానీ దైవ కృప మాత్రం అతడు పోగొట్టుకోడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో నువ్వు తప్పు చేసావు, తప్పిపోయావు అని నువ్వు ఇంకా అందులోనే ఉండిపోవడానికి వీలు లేదు. దేవుని కృప నిన్ను ఏమాత్రం విడవదు, నిన్ను బలపరుస్తుంది. It will make you strong. అతని అంతరంగములో విచారాలు ఎక్కువైపోయాయట. న్యాయాన్ని, సత్యాన్ని ప్రేమించిన వాని హృదయంలో, యథార్థవంతుని హృదయంలో ఏం ఎక్కువైపోయాయి? విచారములు. నా అంతరంగముందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు. అంటే ప్రాణానికి ఈ విచారాల వలన ఏం లేదు, నెమ్మది లేదు. ఎన్ని విచారాలు, నా అంతరంగముందు విచారములు హెచ్చగా. యథార్థవంతుడైన భక్తుడు అంటే వేషధారణగా, కపటంగా ఏదో దేవుని పొగడాలి, దేవుని గురించి వేరేగా మాట్లాడితే ఏమనుకుంటారో అనే కపటం లేదు. ఓపెన్గా చెబుతున్నాడు, నా అంతరంగముందు విచారాలు ఏమైపోయాయి? ఎక్కువైపోయాయి. ఏమండి, మనందరి హృదయంలో విచారాలు ఉన్నాయి. ఆ విచారాలు ఒక్కోసారి ఏమవుతాయి చెప్పండి? ఎక్కువ అవుతాయి. ఒక విచారం కాదు, రెండు విచారం కాదు, మూడు కాదు. ఒకటి తీరిపోతుందని తలకి రెండు ఇంకొకటి యాడ్ అవుతాయి, రెండు క్లియర్ అవుతాయి, ఇంకొకటి యాడ్ అవుతుంది. యథార్థవంతుడికి ఏమండి శ్రమలు, విచారాలు మామూలుగా ఉండవు, మామూలు లెక్కలో ఉండవు, అవన్నీ తీవ్ర స్థాయిలోనే ఉంటాయి.